Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health Sciences BSc Nursing 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి సో మనకైతే ఆల్రెడీ అయితే ప్రొవిజనల్ కౌన్సిలింగ్లో భాగంగా ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు చూస్తే మనకి గ్రివెన్సెస్ కావచ్చు, ఏవైనా మీరు మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే, టికెట్ రైజ్ చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన టైం ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఎవరైతే రీఅప్లోడ్ చేయమని చెప్పేసి అంటే మీరు అప్లికేషన్ ఫీ పే చేశారు బట్ సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయలేదు, సో అవన్నిటికి కూడా రీఅప్లోడ్ చేయమని చెప్పేసి మనకి అక్టోబర్ 12th వరకు అయితే టైం అయితే ఇవ్వడం జరిగింది. సో అక్టోబర్ 12th 5 PM లోగా మీరైతే సో ఆ యొక్క సర్టిఫికేట్స్ కావచ్చు, ఏదైతే మీకు not eligible లిస్ట్లో వచ్చిందో లైక్ ఫీ పే చేసిన వాళ్ళు కావచ్చు, సో అదేవిధంగా రీఅప్లోడ్ చేయమని చెప్పేసి రెండు లిస్టులు రిలీజ్ చేశారు. సో not eligible లిస్ట్లో కాకుండా సో వీళ్ళకి ఛాన్స్ అయితే ఇచ్చారు. మీరు ఆన్ ఆర్ బిఫోర్ 12th వరకు అయితే మీ యొక్క రిమార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి పంపించేస్తే సరి చేసుకుంటామని చెప్పేసి అన్నారు. సో మనకి 12th అయితే అయిపోయినది అనమాట. ఈరోజు చూస్తే 13th. So ఇప్పుడు చూస్తే మనకి ఈ యొక్క బీఎస్సీ నర్సింగ్లో భాగంగా మనకి so next final merit list ఎప్పుడు వస్తుందన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే, సో ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుందన్న అని మనం మాట్లాడుకున్నట్టయితే దాని గురించి చూద్దాం. సో బిఫోర్ that ఇక్కడ చూస్తే మనకి ప్రొవిజనల్ మెరిట్ పొజిషన్ వచ్చింది కదా. సో ఇందులో చూస్తే సో ఈ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ లాగానే సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది. కాకపోతే మనకి ఇక్కడ చూస్తే సేమ్ యాజ్ it ఈస్గా serial number, registration number and APNC hall ticket number, name of the candidate, date of birth, ఇవన్నీ డీటెయిల్స్ సేమ్గా ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా. సో కాకపోతే ఇప్పుడు ఇందులో ఒకటి ఏంటంటే మనకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అని చెప్పేసి ఎందుకంటారంటే, సో ఏవైతే ముందు జాగ్రత్తగా ఇన్ కేస్ mistakes కనుక ఉంటే అవన్నిటిని రెక్టిఫై చేసేసి నెక్స్ట్ ఎవరైతే ఫీ పే చేసిన తర్వాత సబ్మిషన్ అంటే సర్టిఫికేట్ సరిగ్గా సబ్మిట్ చేయకపోతే వాళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇచ్చింది అనే విధంగా ఉంటే నీకైతే ఈ యొక్క ఫస్ట్ లిస్ట్ అయితే మనకి రిలీజ్ చేస్తుంది. సో నెక్స్ట్ మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అని చెప్పేసి ఎందుకు అంటారంటే అందులో కనుక సో ఇప్పుడు మనకి రిమార్క్స్ వాళ్ళకి, రీఅప్లోడ్ వాళ్ళకి అండ్ ఏమైనా గ్రివెన్సెస్ ఉన్న వాళ్ళకి అందరికీ కలిపేసి కంబైన్డ్గా సో మనకి అంటూ ఒక లిస్ట్ ఇస్తారు, దాన్ని ఫైనల్ మెరిట్ లిస్ట్ అంటారు. సో ఆ యొక్క ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఎవరి నేమ్స్ అయితే వస్తాయో సో they are confirmed అనమాట. సో వాళ్ళందరూ వచ్చేసి సో వాళ్ళందరి సర్టిఫికేట్స్ కరెక్ట్గా ఉన్నాయి, సో వాళ్ళందరి కేటగిరీస్ కరెక్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ వాళ్ళందరూ వెబ్ ఆప్షన్స్ ఇవన్నీ ఎలిజిబుల్ అవుతారు. సో ఇది ప్రాసెస్, కౌన్సిలింగ్లో ప్రాసెస్ అంతే ఈ విధంగా ఉంటుంది, ఓకేనా. సో ఇప్పుడు చూస్తే ఇందులో మనకి లాస్ట్ చూస్తే 176 పేజెస్ ఇస్తున్నాయి ఫ్రెండ్స్. లాస్ట్ పర్సన్ చూస్తే కనుక సో మనకి సో ఇక్కడ మీరు చూసుకోండి 8047 పీపుల్ వరకు అయితే ఇందులో అయితే రావటం జరిగింది. ఇంచుమించుగా ఇంకో 200-300 వరకు అయితే సో చేరుకుంటారు. సో సారీ 200-300 వరకు అయితే ఇందులో ఇంకా యాడ్ అవుతారు ఇందులో ఫైనల్ మెరిట్ లిస్ట్లో. సో 8047 అంటే చూస్తే కనుక 8300 400 వరకు అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇంచుమించుగా ఆ లోపు అయితే ఉంటుంది, ఓకేనా. సో వాళ్ళందరి నేమ్స్ అయితే ఇందులో వస్తాయి నెక్స్ట్ ఫైనల్ మెరిట్ లిస్ట్లో. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ సో వాళ్ళందరికీ కంబైన్డ్గా వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం టాపిక్లోకి అయితే వెళ్దాం. Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్కి సెపరేట్గా ఉంటుంది. And 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్నీ కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్నీ కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. సో అన్న ఇప్పుడు మరి మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు మనకి సో ఇక్కడ చూసారు కదా, ఇందాక 12th October వరకు టైం అయితే ఇచ్చారు. సో 12th October తర్వాత అంటే ఈరోజు వచ్చేసి మండే కదా, 13th రోజు. సో మండే రోజు నుంచి అయితే మీరు ఏదైతే ఇప్పుడు 200-300 పీపుల్ వరకు అయితే అనుకున్నాం కదా, సో వాళ్ళు ఏదైతే రీఅప్లోడ్ చేయమని చెప్పేసి అన్నారో సో అవన్నిటిని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసేసారు కదా. సో ఇప్పుడు అవన్నిటిని వెరిఫై చేయాలి. ఎవరైతే VO1 and VO2 officers ఉన్నారో వీళ్ళందరూ కలిసి వెరిఫై చేయాలన్నమాట. సో దీనికి కొంచెం టైం అయితే పడుతుంది. ఎంత టైం పట్టదు, కొంచెం టైం మాత్రం పడుతుంది. సో మోస్ట్లీ చూస్తే కనుక ఈ యొక్క వీక్ సాటర్డే లోపు అయితే మనకి సో ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రావచ్చు ఫ్రెండ్స్. సో సాటర్డే వరకు అయితే మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది. వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట, వాటి నుంచి అయితే కొనసాగుతుంది. సో వన్స్ రాగానే నేను మీకు అయితే అప్డేట్ చేస్తాను. ఫర్ that please subscribe అయితే చేసి పెట్టుకోండి, ఓకేనా. సో డెఫినెట్గా మనకైతే ఈ వీక్లో అయితే ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది. ఫైనల్ మెరిట్ లిస్ట్లో వచ్చిన వాళ్ళకి ఇంకా మనం చెప్పొచ్చు అనమాట, 100% సీటా ఏంటి అని చెప్పేసి వాళ్ళ యొక్క ర్యాంక్, మెరిట్ ర్యాంక్ అనేది ఇస్తారు. దాన్ని బట్టి అయితే మనం చెప్పొచ్చు, ఓకేనా. సో అందరి నేమ్స్ అయితే వస్తాయని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. వచ్చిన వెంటనే మనమైతే కాలేజ్ పైన కాలేజ్ టాప్ కాలేజ్ ఏంటి ఆ యొక్క వీడియోస్ అయితే చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఫర్ that subscribe అయితే చేసుకోండి. అండ్ మీ యొక్క ఫ్రెండ్స్కి అయితే మన ఛానల్ అయితే రికమెండ్ చేయండి, ఓకేనా. So that's it friends, and thank you for watching.